ఒకసారి హాయ్ చెప్పుర్రి. హాయ్ చెప్పుర్రి ఒకసారి అందరికి.
అందరికి హాయ్, అనిల్ హాయ్.
Dubbaraju చెప్పరా ఏంది?
ఇప్పుడు మాకు చెప్తాడు Dubbaraju హాయ్.
అంతేనా? పెద్ద హాయ్ చెప్పమంటారు Dubbaraju.
పెద్ద హాయ్ మరి ఇప్పుడు.
Dubbaraju భయపడుతున్నావా ఏంది?
అదే భయపడతాడే అన్నాడా?
Dubbaraju పెద్ద హాయ్.
అతను అసలే అల్లేడు.
హాయ్. ఏ కుదర అన్న, కుదరు కుదరు మాట్లాడు, కుదరు ఇక. Round round round.
Happy anniversary.
ఇరవై సిల్వర్ జూబ్లీ అంటే మరి
ఇంకోటి
వీళ్ళు అడ్డమే అడ్డమే.
అడ్డం కడి ఇట్లా అట్లా అడ్డం అడ్డం
ఇయ్యో. నాకు కనబడుతుంది.
వీడియోనే అది, వీడియోనే.
ఈయన తలకాయ అడ్డం వచ్చినా ఇంకా కనబడుతుంది.
ఫోటో కొట్టచ్చు,
నువ్వు తిను, నువ్వు పెట్టు టైం లేదు, నువ్వు తినాలంటే.
శంకరన్న
నువ్వు పెట్టు ఫస్ట్, పెట్టి నువ్వు వీడియో కడుగు.
ఇగో పెట్టి అందరు చేతులు తిని చూసుకోరు. ఇగో.
దానికి ఎంత షిమిడి తుడిచిండు.
దద్దుదేమో
అటు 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 చూడే శంకరన్న, నువ్వు పెట్టు.
తుడుచుకుంటానే ఓర్చుకుంటా.
అరే
ఆగు, తుడుచుకుంటూ రాగే.
అరే ఏం కాదురా.
అడుగుదాం.
నీళ్ళు లేవా?
నువ్వు తిను,
నువ్వు తిను, పెట్టుడు పని చేయ.
రమణ ఇట్రా.
నువ్వే తిను మొత్తం కేకు.
శంకరన్న
డెకరేషన్ చేయరా?
నువ్వు డెకరేట్ చేయి. మెల్ల మెల్ల.
ఇటు చూడాలా? రైట్.
చక్రపాణి పెట్టు. మన కింద పెట్టు.
మొత్తం కేక్ మొత్తం నువ్వు తినాలా, వేరే వాళ్ళకి తినిపించకు.
అట్లయితే ఉంటుంది.
ఫోటో ఒకటే.
రైట్. అది
ఇగో అనిల్
మంచి రాలే ఫోటో అది.
అనిల్
పెట్టారు పెట్టారు, అందరు పెట్టారు.
హ్యాపీ wedding
రాజ్బా అటు జరిగే.
రైట్.
అరే అంత పోయకురే.
ఏ కొద్దిగా పోయిరా అంతే చాలు,
పక్క మంచి చిన్న చిన్న కడి ఎక్కువ వద్దు.
గలీజ్ అవుతుంది.
చిన్న చిన్న ఏ అంత పోదే.
చిన్న గాడి వేస్తున్నావే.
ఏయ్ గింత
నీకు అద్దా పోయి కేకు ఏం సప్ప సప్ప ఉన్నావు
ఇది పిట ఇది వేసుకొచ్చినవా నువ్వు షర్టు?
తినకరా.
పెద్దది పెద్దది.
తిను.
ఆ
అరే షటాక్ గదిరి ఎవరిదేమే?
బావా నువ్వు
ఇంతమంది లేదా? ఫస్ట్ టైం ఇంతమందిలో వేసుకున్నాడు.
ఇది తినేదేనా?
బట్ట గిది గిది గిది.
తినేదేనా?
అరే అతను తినేదా?
మరి పూస్తేలకు వద్దనకుంటే పూస్తా.
ఏమైనా నువ్వు
వస్తున్నాయి. ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం. ఆగు ఆగు, ఈయన అడ్డం ఉన్నాడు.
నేను తీస్తున్నా. ఇది కొడితే వస్తుంది.
వాళ్ళకి ఫోటో కావాలట.
ఇగో ఇగో ఇది కొట్టేస్తే ఫోటోలు వస్తాయి. ఇగో చూడు,
అలాగా రైట్ అయిందా?
కట్ చేసుకొని తినుడే రాబోయ్ గుంటుకు.
ఏ ఆగు,
ఇది ఎవరు పెట్టలేరు.
మనడా?
తీసుకో, పక్క జరుగు ఇక.
ఇగో ఇది తిను.
కేక్ తీసుకుంటావా?
ఇగో పైపు తిను.
తీసుకో తీసుకో,
పెట్టుకో పైపు.
బా ఫోటోది.
శ్రీశైలమన్నా వస్తున్నా అది గుర్తు.
ఇలా తీస్తున్నా, వస్తున్నాయి.
Happy anniversary.
ఏ flower. Happy wedding anniversary.
గట్టిగా చెప్పురి అందరు, గట్టిగా చెప్పురి జరా.
Happy wedding anniversary.
రాదు మంచిగా
పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇట్లాంటి ఈ ఇప్పటి వరకు ఏ టేకేఆర్ కూడా ఇటువంటి అవకాశం రాలేదు.
తింటావారా ఇది?
మన DUBBARAJUకి ఇట్లాంటి అవకాశం వచ్చింది కనుక మన ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం మంచిగా ఉండి, అందరు మన టేకేఆర్ల పెద్ద మనుషుల ఆశీర్వాదం మంచిగా ఉండి, నేను ఇట్లాంటి ఇవాళ ప్రేమతోని మనకు కూడా మంచి పార్టీ ఇవ్వాలని కోరుకుంటూ పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఒకసారి ఒకసారి పట్టు.
Same to same to same.
Sugar ఉన్నా ఏదున్నా అని విక్తాయి ఈ కేక్.
అన్ని బాగా దస్తి బావా శ్రీశైలం కాకా వస్తుండు జరా.
ఏరే పోతుంది ఇప్పుడు వింటే పోద్ది, ఎండిపోతుంది.
నువ్వు మళ్ళీ పెట్టవా?
మరి నువ్వు పూస్తానికి ఎద్దాను, ఎందుకు వద్దాను?
తినరా తిను.
నేనే ఊసొచ్చినా, తీసుకో.
పూస్తానికి ఎందుకు వద్దాను? ఎందుకు వద్దాను?
నేనే ఊసొచ్చిన.
దత్తకు మీ మామకు మబ్బులో ఉన్నది, పో తీసుకపో. నడు అది తీసుకపో.
ఈ ఒగ్గిడు ఉండే. నమస్తే కాకా.
కొద్దిగా ఆపురే.
అందుకే చెప్పింది.
ఏ తినండి. వాళ్ళు తినడం
నీకా తింటావా?
నమస్తే.
ఏంది అది?
పెద్ద మనిషి వస్తుండు, శ్రీశైలమైన పెద్ద మనిషి,
బర్త్డే బర్త్డే పెళ్లి రోజు
పెద్ద మనిషి వస్తుండు.
ఓన్లీ
DUBBARAJU పెళ్లి రోజే.
పెళ్లి రోజు అట.
సరే కానీ
అటువో అటువో.
కేక్ పెట్టు, కేక్ పెట్టు.
కేక్ అయిపోయినాక ఇక మందేమో
ఇంకెందుకు?
బాగుంటుందా?
ఇటు పెట్టు, DUBBARAJU పెట్టు. ఆయన పెళ్లి రోజు 25 సంవత్సరాలట సిల్వర్ జూబ్లీ.
DUBBARAJU పెట్టు, DUBBARAJU.
20 20 20.
20.
ఎంతమంది
పెట్టే పెట్టు, మొత్తం పెట్టు. పెద్ద మనిషి పెద్దగా పెట్టాలి.
25 25 అట్నే 25.
ఈ మనమనికి పెట్టు,
ఏంది?
20 అట.
చేతి కడుతుంది.
ఓలు.
నేను ఉయ్యలే బావ, నువ్వు గివే ఇక, నేను
ఎందుకు మరి నువ్వు ఇట్లా గెలికిచ్చి ఖాయం పెట్టుకుంటున్నావు?
రాను రాను అందరూ ముసలోళ్ళు కాకుండా వయసు వాళ్ళు అవుతున్నారు అందరూ.
దొరకమంటావా? దొరకమంటే దొరకబడతా నేను, అట్లేం లేదు.
అయ్యే అక్క మంచిగా పడుతుంది. నీకు ఏది తప్పు అదే వేరే వాళ్ళకి.
నాకు పుట్టుతనం జబర్దస్త్ ఉంది ఇగో.
ఏ వద్దు బా, వద్దు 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 వద్దు.
ఇక అయిపోయింది, తెల్లవాడది రంగు వచ్చింది, రంగు వచ్చింది, రంగు వచ్చింది.
ఆగు, మళ్ళా దాని దగ్గరికి పోతుండు.
ఒకటి దస్తి పోతా.
ఇక ఇటు దిగో. ప్లీజ్ అంటే మరి ఒక ఫుల్ బాటిల్ చెప్పు.
అటు చూడాగో అనిల్ అన్న.
అజయ్ అజయ్ ఒకసారి చూడు ఎట్లుంది, మస్తు వెరైటీ ఉన్నావు ఆజీ.
ఏ ఏందిరా గట్లా తాగ ముందుకే పండిపోయినా.
ఒకసారి ఖర్చు మళ్ళీ ఇది దుడుచుకొని ఇస్తా నేను కొద్దిగా.
ఏ ఆగు. ఏ ఆగు.
అరే పార్టీ పార్టీ అంటే అట్లే ఉంటుంది పార్టీ.
రామ్లన్న ఇది లేదా తాళం?
గడ్డి కానీ.